బంగ్లాదేశ్ మాజీ ప్రధాని షేక్ హసీనా దౌత్య పాస్పోర్టును తాత్కాలిక ప్రభుత్వం రద్దు చేయడంతో భారత్లో ఆమె ఎక్కువ కాలం ఆశ్రయం పొందడంపై నీలినీడలు కమ్ముకున్నాయి భారత వీసా విధానం ప్రకారం దౌత్య లేదా అధికారిక పాస్పోర్ట్లు కలిగిన బంగ్లాదేశ్ పౌరులు వీసా లేకుండా దేశంలోకి అడుగుపెట్టే అవకాశం ఉంది నలభై ఐదు రోజుల పాటు ఉండొచ్చు షేక్ హసీనా భారత్కు వచ్చి ఇప్పటికే ఇరవై రోజులు దాటింది దీంతో భారత్లో అధికారికంగా ఉండటానికి గడువు దగ్గర పడుతోంది బంగ్లా తాత్కాలిక ప్రభుత్వం షేక్ హసీనా దౌత్య పాస్పోర్టును రద్దు చేయడంతో ఆమెను అక్కడి ప్రభుత్వానికి అప్పగించాల్సి ఉంటుంది అయితే భారత్ బంగ్లాదేశ్ మధ్య రెండు వేల పదమూడులో నేరస్తుల అప్పగింత ఒప్పందం కుదిరింది ఈ ఒప్పందానికి రెండు వేల పదహారులో సవరణలు తీసుకొచ్చారు కోర్టులో నిందితుడిపై విచారణ ప్రారంభమైతే ఒప్పందం ప్రకారం అతన్ని బంగ్లాదేశ్ ప్రభుత్వానికి అప్పగించాల్సి ఉంటుంది ఆ కేసులు రాజకీయ ప్రేరేపితం అయితే తిరస్కరించేలా ఒప్పందం జరిగింది అయితే హత్య కేసులను రాజకీయ ప్రేరేపితమని గుర్తించడానికి వెళ్లేదని ఒప్పందంలో మరో షరతు కూడా ఉంది షేక్ హసీనాపై బంగ్లా ప్రభుత్వం మొత్తం యాభై ఒక్క కేసులు నమోదు చేసింది వాటిలో నలభై రెండు కేసుల హత్యకు సంబంధించి